ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పథకానికి సంబంధించిన గడువు అయితే పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. అవకాశం ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. పథకం ఏంటి, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి అన్ని వివరాలు తెలుసుకుందాము. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్లై కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రజలందరికీ బిగ్ రిలీఫ్, ఈ పథకం గడువు అయితే కనుక పెంచారు. విషయం ఏంటని చూస్తే, సొంత ఇంటి కలను నిజం చేసుకునే వారికి తీపి కబురు చెప్పింది కేంద్ర ప్రభుత్వం. పట్టణ గ్రామీణ లబ్ధిదారులందరికీ కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవై స్కీమ్ రిజిస్ట్రేషన్ గడువునైతే పొడిగించింది. తాజాగా అంటే ఈ ఏడాది డిసెంబర్ చివరి వరకు కూడా మీరు అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఒక విధంగా చెప్పాలంటే మధ్య పేద తరగతి ప్రజలకి ఇది ఊహించని శుభవార్తే. ఈ స్కీమ్ ద్వారా సొంత ఇల్లు కల సాకారం చేసుకునేందుకు గడువు ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటితో ముగిసింది. అయితే దీన్ని ఈ ఏడాది డిసెంబర్ చివరి వరకు పొడిగిస్తూ పేదలకు ఉపశమనం కల్పించింది మోదీ సర్కార్. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం షెడ్యూల్ కులాలు, అలాగే షెడ్యూల్ తెగలు, దారిద్ర్య రేఖ దిగువనున్న గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో సబ్సిడీ గృహాలను అందించడం దీని ఉద్దేశం. ఈ పథకానికి ఎవరు అర్హులని చూస్తే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలని దానిపై ఇంకాస్త డీటెయిల్స్ అయితే చూద్దాం. సంవత్సరానికి మూడు లక్షల వరకు ఆదాయం ఉన్న కుటుంబాలు, మూడు లక్షల నుండి ఆరు లక్షల మధ్య సంపాదించేవారు దేశంలో గనక ఇల్లు లేకపోతే ఈ పథకానికి అర్హులు. ఇల్లు లేకుండా ఆరు లక్షల నుంచి తొమ్మిది లక్షల మధ్య వార్షిక ఆదాయం ఉన్న వారికి కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. అంటే మీరు సంవత్సరానికి ఆరు నుంచి తొమ్మిది లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఇల్లు లేనట్లయితే కనుక ఈ స్కీమ్ వర్తిస్తుంది. ప్రస్తుతం మురికివాడలు, పట్టణ స్థావరాల్లో నివసిస్తున్న వారు ఈ పథకానికి అర్హులు. ఆర్థికంగా బలహీనమైన తక్కువ ఆదాయ వర్గాలకు మాత్రమే ఇదైతే వర్తించడం జరుగుతుంది. నిజానికి చూస్తే రెండు వేల పద్నాలుగులో ఈ పథకం మోదీ సర్కార్ తీసుకొచ్చింది. రెండు వేల పదిహేనులో పట్టణ ప్రాంతాలు, రెండు వేల పదహారులో గ్రామీణ ప్రాంతాల్లో ఈ పథకం అమలైంది. తొలుత దేశవ్యాప్తంగా అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి రెండు కోట్ల తొంభై ఐదు లక్షల ఇళ్లు పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకుంది ప్రభుత్వం. ఇప్పుడు దాన్ని మరో రెండు కోట్ల ఇళ్లకైతే కనుక ఈ పథకాన్ని విస్తరించారు. ఎవరు అర్హులు ఎవరు అర్హులని చూస్తే సొంత ఇల్లు లేని వారు, ప్రస్తుతం తాత్కాలిక నివాసాల్లో ఉంటున్న వారు ఈ పథకాన్ని వర్తిస్తుంది. వారిలో షెడ్యూల్ కులాలు, తెగలు, మధ్యతరగతి, అలాగే కార్మికులకు కూడా వర్తించనుంది. ఎలా దరఖాస్తు చేసుకోవాలి అని చూస్తే ఉమాంగ్ డాట్ జీఓవి డాట్ ఇన్లో అయితే కనుక వెబ్ పోర్టల్ చూడాల్సి ఉంటుంది. ఫస్ట్ మీ పేరుని ఎంచుకొని రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీ వ్యక్తిగత వివరాలు, సమ్మతి ఫారాన్ని నింపాలి. అలాగే బ్యాంకు ఖాతా, పథకానికి సంబంధించిన వివరాలు కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. ఈ ప్రాసెస్ పూర్తయిన తర్వాత అధికారులు వచ్చి పరిశీలన చేసి మీకు అయితే ఇల్లు మంజూరు చేస్తారు. దీనికి సంబంధించిన పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు, పక్కా ఇల్లు లేదని అఫిడవిట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఇలా ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి అప్లై చేసుకోకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు అయితే కనుక ఇస్తామని చెప్తూ ఉన్నారు ఏపీ ప్రభుత్వం కూడా. మీ గ్రామ వార్డు సచివాలయాల్లో అయినా కూడా మీరు వెంటనే అప్లై చేసుకోండి. మరి ఎవరు అనర్హులని చూస్తే పక్కా ఇల్లు కలిగిన వారిని పథకానికి అంగీకరించరు. అలాగే motor cycle, car, tractor, motor cycle అంటే మామూలు టూ వీలర్ కాకుండా కార్లు ఇలాంటివి అయితే కనుక మీకు ఈ పథకానికి వర్తించదు. ట్రాక్టర్, వ్యవసాయ పరికరాలు ఉన్నట్లయితే ఓకే చేస్తారు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కూడా ఈ పథకానికి అయితే కనుక అర్హులు కారు. ప్రొఫెషనల్ ట్యాక్స్ చెల్లించే వారు కూడా దీని పరిధిలోకి రారు. సో ఈ పథకానికి మరొక ఆరు నెలలు అయితే గడువు ఉంది. మీకు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అప్లై చేసుకున్న పిఎంఏవై రెండు కలిపే మీకైతే కనుక స్థలం కానీ ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు కానీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరొక ఆరు నెలలు ఈ పథకాన్ని పొడిగించారు. ఒకవేళ ఎవరైనా అర్హ అవకాశం ఉండి అప్లై చేసుకుని అర్హత ఉన్నట్టయితే వెంటనే గ్రామ వార్డు సచివాలయాల్లో మీరైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మీరైతే అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.